Welcome to Casual Kathalu for new interesting stories. BHA Indians కోసం డిజైన్ చేయబడిన ఒక కొత్త షూ సైజింగ్ సిస్టమ్. అంటే ఇప్పటిదాకా వరల్డ్స్ మోస్ట్ పాపులేటెడ్ కంట్రీకి సొంత షూ సైజింగ్ సిస్టమ్ లేదా? ఉంది. ఇండియాకి ఒక షూ సైజింగ్ సిస్టమ్ ఉంది. దీన్ని ఐఎస్ఎస్ అంటే Indian shoe size or I S S S అంటే Indian shoe size standard అని అంటారు. బట్ ఇది యూరోపియన్ అండ్ ఫ్రెంచ్ స్టాండర్డ్స్ మీద బేస్ అయి ఉంటుంది. దీనిలో మన పాదం లెంత్ బట్టి Shoe Size డిటర్మిన్ చేస్తారు. ఇది యూకే సైజ్ లానే ఉంటుంది. అంటే U K eight size India eight size షూతో సమానం అన్నమాట. అఫ్కోర్స్ బ్రాండ్స్ని బట్టి స్లైట్ వేరియేషన్ ఉంటుంది. అయితే ఒక కొత్త షూ సైజింగ్ సిస్టమ్ అవసరమేముంది? Year twenty twenty one twenty టూలో సిఎస్ఐఆర్ మరియు సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కలిసి ఒక సర్వే కండక్ట్ చేశారు across India at seventy nine locations. ఈ సర్వేలో అరౌండ్ వన్ ల్యాక్ ఇండియన్స్కి ఫుట్ స్కానింగ్ చేశారు using advance three D foot scanning technology. దీనితో ఒక average Indian foot size, dimensions and structure ఎలా ఉంటుందో తెలుసుకున్నారు. ఈ సర్వే రిజల్ట్ ఏంటో తెలుసుకుందాం. ఈ సర్వే వల్ల తెలిసింది ఏంటంటే ఇండియన్స్ ఫీట్ యూరోపియన్స్ కన్నా బ్రాడ్గా ఉంటాయి. కానీ ఇప్పటి వరకు మన Indian షూ సైజింగ్ సిస్టమ్ లెంత్ని మాత్రమే కన్సిడర్ చేసింది. ఇలా బ్రాడ్ ఫీట్ ఉండటం వల్ల చాలామంది ఇండియన్స్ రాంగ్ సైజ్ షూ వేసుకుంటారు, ఒక సైజ్ బిగ్గర్ షూ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక అది చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ మన ఫుట్ హెల్త్కి కూడా మంచిది కాదు. ఈ ఇబ్బంది నేను కూడా ఎప్పటి నుంచో ఫేస్ చేస్తున్నా. కాబట్టి ఈ సర్వే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? ఈ సర్వే రిజల్ట్ని దృష్టిలో పెట్టుకుని ఇండియన్స్కి ఒక కొత్త షూ సైజింగ్ సిస్టమ్ అనేది ఉండాలి అని ప్రపోజ్ చేశారు. అదే BHA. BHA అనేది Bharat ని రిప్రజెంట్ చేస్తుంది. అసలు BHA అనే షూ సైజింగ్ సిస్టంలో ఏముందో చూద్దాం. ఇందులో ఎయిట్ footwear సైజెస్ ఉన్నాయి. చిన్న పిల్లలకు అంటే న్యూ బార్న్ బేబీస్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్. ఇక footwear మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ కూడా భాని అడాప్ట్ చేసుకుంటారు. ఇనీషియలీ సైజెస్ త్రీ నుంచి ఎయిట్ వరకు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎందుకంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ ఈ రేంజ్లోనే ఉంటారు. ఇంకా ఈ సిస్టంలో ట్రయల్, టెస్టింగ్, ఫీడ్బ్యాక్ అనేవి చేయాలి. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా భాని పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తారు. BHA ఇండియన్స్కి ఖచ్చితంగా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, subscribe, share and comment. Casual Kathalu. Thank you.